డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమజిల్లా.కె.గంగవరం మండల క్లస్టర్ ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో కె గంగవరం మండలంలోని పామర్రు గ్రామంలో జయహోబీసీ కార్యక్రమాన్ని నిర్వహించారు. మండలంలోని గ్రామాల నుంచి బీసీ సోదరులు తరలివచ్చి వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళం విప్పారు. కార్యక్రమానికి రామచంద్రపురం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి రెడ్డి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి బీసీలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదుగుదలకు ఎన్నో అవకాశాలు కల్పించిందని గుర్తు చేశారు. చంద్రబాబు నాయుడు అనేక మంది బీసీలకు మంత్రి పదవులు ఇచ్చి గౌరవించడంతో పాటు ప్రతి ఏడాది బడ్జెట్లో అధికంగా నిధులు కేటాయించారని తెలిపారు. తెలుగుదేశం అంటేనే బీసీల పార్టీ అన్నట్లుగా పద్నాలుగు సంవత్సరాల చంద్రబాబు పరిపాలన సాగిందన్నారు.
నాయకుల మీద ఒక్క కేసు కూడా పెట్టకుండా కాసుకుంటూ నేను ఈ స్థాయికి పార్టీని తీసుకొచ్చానని మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అయితే మీ అందరికీ కూడా మనవి చేసేది ఏమిటంటే, పార్టీ క్రమశిక్షణ చాలా అవసరం. పార్టీ క్రమశిక్షణ అంటే ఇక్కడ రామచంద్రపురం నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ పెద్దగా నేనున్నాను, ఇన్ఛార్జిగా, అందులో సందేహం లేదు. రేపో మాపో వారం పది రోజుల్లో సీట్లు ఇస్తాను. అధిష్టానం పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు కలిసి కూర్చుని ఆలోచించి ఆలోచించి ఇక్కడ జనసేనకి ఇవ్వాలా తెలుగుదేశానికి ఇవ్వాలా అని ఆలోచించి మొదట పొత్తు ఖరారు చేస్తారు. ఆ పొత్తు ఖరారు చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీకే ఉంటే ఇక్కడ ఎవరికి అభ్యర్థి ఇవ్వాలో మరలా అభ్యర్థిని ఖరారు చేస్తారు. ఆ అభ్యర్థిని ఖరారు చేసినటువంటి అభ్యర్థికి మీరు ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా సరే గెలిపించి రా రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని మీకు చేతులు జోడించి నేను కోరుకుంటూ ఉన్నాను. కాబట్టి సోదరులారా, మరి సోదరీమణులారా, అందరికీ కూడా నేను మనవి చేసేది ఏమిటంటే, ఇవి చాలా ఆనందంగా ఉంది. ఈవేళ దేవరపల్లి వెంకటేశ్వరరావు గారిని, మరి క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి సూరిబాబు గారిని, వారికి సహకరించినటువంటి అనేక మంది మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈవేళ కొంతమంది అంటున్నారు, అసలు రామచంద్రపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ లేదంటాడు ఒకడు. ఆయన కళ్ళుండి చూడగలిగితే ఇక్కడ ఒక్క బీసీలు పెడితేనే ఇంతమంది జనం వచ్చారు తెలుగుదేశం పార్టీలో. ఇది ఒక మండలంలో ఇది ఒక మండలంలో ఒక బీసీలు ఈ కార్యక్రమానికి ఇంతమంది హాజరై తెలుగుదేశం పార్టీకి మేమున్నామని గర్జిస్తుంటే, తెలుగుదేశం పార్టీ లేదంటే కళ్ళుండి చూడలేకపోతున్నావా, చెవులుండి వినలేకపోతున్నావా అని నేను ఈ ప్రశ్నిస్తూ ఉన్నాను. కాబట్టి తప్పకుండా రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా, రేపు ఎప్పుడు ఎన్నికలు జరిగినా ధర్మ యుద్ధం ధర్మమే గెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఒకటి అంటాడు, మేము తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు కౌరవులట, ఆయన భారతాన్ని గుర్తు చేస్తున్నాడు. వారు పాండవులట, ఈ రేపు జరిగే దానికి సిద్ధంగా ఉన్నారట, ఆ యుద్ధంలో గెలుస్తామంటున్నాడు. ఇక్కడ ఒక లాజిక్ మిస్ అయ్యాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డికి సరిగ్గా భారతం కూడా తెలీదు. ఆ యుద్ధం జరిగేటప్పటికి రాజ్యం ఎవరి చేతిలో ఉంది? కౌరవుల చేతిలో ఉంది. కౌరవుల చేతిలో ఉండి విర్రవీగినటువంటి వాడు ఎవడు? దుర్యోధనుడు. ఈవేళ యుద్ధం జరగడానికి ముందు రాజ్యం ఎవరి చేతిలో ఉంది? జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉంది. రేపు దుర్యోధనుడులా మరి కుక్క బ్రతుకు బ్రతకవలసినటువంటి పరిస్థితి మీకుంది. మీరు కౌరవులు, మేము పాండవులని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి ఈ వేదిక మీద నుంచి నేను గుర్తు చేస్తూ ఉన్నాను. సిద్ధమే, మేము కూడా సిద్ధమే, ధర్మ యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం. రామచంద్రపురంలో చిత్తు చిత్తుగా మీ మిమ్మల్ని ఓడించి ఈ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించడానికి సిద్ధంగానే ఉన్నామని ఈ సంగతి చెప్పడానికి జయహో బీసీ ద్వారా నేను మనవి చేసుకుంటూ ఉన్నాను, హెచ్చరిస్తూ ఉన్నాను. కాబట్టి జయహో బీసీ ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో నేను కూడా ఒక బీసీనే. నేను ఒక చిట్టి బలిజ సామాజిక వర్గంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి సర్పంచ్గా, మరి పదిహేను సంవత్సరాలు కొత్తపేటలో సర్పంచ్గా చేసి, నా భార్యని మండల ప్రెసిడెంట్గా చేసి, నా తల్లి గారిని మండల ప్రెసిడెంట్గా చేసి, ఎమ్మెల్సీ చేసి, ఆ సభకే డిప్యూటీ చైర్మన్ చైర్మన్గా చేసి, అనేక పదవులు చేసి, మచ్చలేనటువంటి రాజకీయ చరిత్ర కలిగినటువంటి వాడిగా ఇన్ఛార్జిగా మీ ముందున్నాననే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఇక్కడ వైసీపీని ఓడించడమే ధ్యేయంగా పనిచేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ, బలహీన వర్గాల్లో పుట్టామే కానీ బలహీనులు మాత్రం కాదనే విషయం మీకు నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఎందుకంటే సమాజంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటు హక్కు కల్పించారు. రాజ్యాంగ నిర్మాత బోధించు, సమీకరించు, పోరాడు. ఓటు ఎవరికి మెజార్టీ ఓట్లు వస్తే వాళ్ళే రాజ్యాన్ని ఏర్పాటు చేస్తారు. మరి సమాజంలో సగం పైగా మనమే ఉన్నాం. ఆ మనమే ఉన్నటువంటి మనం బలహీనులు ఎందుకు అవుతాం? మనమే బలవంతులు అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. కాబట్టి అందుకే ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట చెప్తారు, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీని బీసీలు ఎప్పుడు కూడా మరిచిపోదు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ ఉన్నాను.